ఓం శాంతి. 26-12-2023. మధురమైన పిల్లలు, ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు చదువు. ఈ చదువులో కొద్దిగా కూడా నిర్లక్ష్యం చేయకూడదు. కేవలం పడుకున్నారు, తిన్నారు కానీ చదువుకోలేదంటే చాలా పశ్చాత్తాపడవలసి ఉంటుంది. ప్రశ్న: ఏ విషయంలో బ్రహ్మ బాబాను అనుసరించినట్లయితే ఉన్నతి జరుగుతూ ఉంటుంది? జవాబు: ఏ విధంగా బ్రహ్మ బాబా తన సర్వస్వాన్ని ఆహుతి చేశారో, అనగా సర్వస్వాన్ని సమర్పణ చేశారో, అలా బాబాను అనుసరించండి. ఉన్నతికి సాధనం బాబా ద్వారా రచింపబడిన ఈ రుద్రయజ్ఞంలో తమ ఆహుతిని ఇవ్వడం, అనగా బాబాకు సహాయకులుగా అవ్వడం. కాని నేనింత సహాయం చేశాను, ఇంత ఇచ్చాను అన్న ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. బాబా అయితే దాత, వారి నుండి మీరు తీసుకుంటారే కాని ఇవ్వరు. పాట: నీవు నిదురించి రాత్రిని పోగొట్టుకున్నావు. ఓం శాంతి. పిల్లలు పాటను విన్నారు. దీనిపై కూడా పిల్లలు అర్థం చేయించాలి. తండ్రి అంటారు, నేను పిల్లలతో మాట్లాడతాను, ఇంకెవరూ ఈ విధంగా అనలేరు. సాధు సన్యాసులు మహాత్ములు అయితే ఎంతోమంది ఉన్నారు. వీళ్లలో శక్తి ఉంది అని కొందరంటారు. వీరైతే అందరికీ తండ్రి, వీరు కూర్చుని అర్థం చేయిస్తారు. ఎంతోమంది పిల్లలున్నారు. వారు రోజంతా కేవలం తింటారు, తాగుతారు మరియు నిద్రపోతారు. చాలా నిద్రపోతారు. దీనివలన ఏమవుతుంది? వజ్రతుల్యమైన జన్మను పోగొట్టుకుంటారు. మాయ ఎంతో నిర్లక్ష్యం చేయిస్తుంది. కుంభకర్ణుని నిద్రలో మాయ నిద్రింపజేసేసింది. ఇప్పుడు మేల్కొల్పేవారు వచ్చారు. కావున అజ్ఞాన నిద్ర నుండి మేల్కోండి. మొత్తం సృష్టిలో, అందులోనూ ముఖ్యంగా భారత్లో అజ్ఞానమే అజ్ఞానముంది. కావున తండ్రి అంటారు, ఇప్పుడు నిర్లక్ష్యం చేసినట్లయితే చాలా చాలా పశ్చాత్తాపడవలసి ఉంటుంది. కాని అప్పుడు పశ్చాత్తాపడడం వలన ఏ ఉపయోగమూ ఉండదు. ఇక్కడిది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యేందుకు చదువు. ఈ విధంగా ఇంకెవ్వరూ చెప్పలేరు. ఇక్కడ కూడా అదే జ్ఞానం ఉందని కాదు. ఈ చదువు పూర్తిగా కొత్తది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. ఆ మాటకొస్తే ఇక్కడ కూడా దేవి అని ఎంతో మందిని అంటారు. స్త్రీలు దేవీలైతే పురుషులు దేవతలవుతారు. కాని మనమైతే సత్యుగంలో దేవీ దేవతా పదవిని పొందేందుకు పురుషార్థం చేస్తున్నాము. అది కూడా తప్పకుండా సత్యుగ స్థాపన చేసేవారే ప్రాప్తింపజేస్తారు.
అన్ని సత్సంగాలతో పోలిస్తే ఇక్కడ ఈ విషయం అతీతమైనది. ఎవరైతే ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అంటారో మరియు వారికి అనేక అవతారాలున్నాయి అని అంటారో వారిని ఇలా అడగండి, ఒకవేళ ఈశ్వరుడు సర్వవ్యాపి అయినట్లయితే మరి వారిని అవతారం అని అంటున్నవారు కూడా తప్పకుండా ఈశ్వరుని అవతారమే అవుతారు. అచ్చా, మరి అలా అయితే రచన యొక్క ఆది మధ్యాంత రహస్యాన్ని తెలియజేయండి అని అడిగితే వారేమీ చెప్పలేకపోతారు. రకరకాల వారు ఉంటారు. రిద్ధి సిద్ధి చేసేవారు కూడా ఉన్నారు. కొత్త ఆత్మ వచ్చినప్పుడు తాను కూడా తన శక్తిని చూపిస్తుంది. ధర్మస్థాపన చేయడానికి కొత్త ఆత్మ ప్రవేశించినప్పుడు వారి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఇక్కడ శక్తి యొక్క విషయం కాదు. మీరంటారు, శివబాబా, మేం మీ నుండి స్వర్గవారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చాము. దీనినే ఈశ్వరీయ జన్మసిద్ధాధికారం అని అంటారు. మీరు ఈశ్వరీయ సంతానం. ఏ సాధు సన్యాసులు మహాత్ములు మేము బాప్దాదాకు పిల్లలమని అనరు. మనం స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకైతే తెలుసు. బాబా అంటారు, పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలంటే తండ్రి స్మృతిలో ఉండండి. తండ్రి ఇక్కడే చదివిస్తారు. రాజ్యస్థాపన జరిగిపోయిందంటే ఇక ఈ చదువు మరియు చదివించేవారు మాయమైపోతారు. ఈ బ్రాహ్మణ కులం ఇప్పుడే ఉంది. మేము బ్రహ్మ యొక్క సంతానమని అంటారు. మరి బ్రహ్మ ఎప్పుడు వచ్చారు? బ్రహ్మ సంగమంలోనే వస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ ఏ బ్రాహ్మణులనైతే రచిస్తారో వారు దేవీ దేవతలుగా అవుతారు. ఇక ఆ తర్వాత బ్రాహ్మణులైతే ఉండనే ఉండరు. మనం మళ్లీ దేవతా కులంలోకి వెళ్ళిపోతాము. ఆ తర్వాత కర్మకాండల కొరకు పూజారి బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో ఆ కర్మకాండలను ఋషులు మునులు మొదలైన వారు ప్రారంభించి ఉంటారు. ద్వాపరంలో శివాలయాలు మొదలైన వాటిని నిర్మించి పూజను ప్రారంభించినప్పుడు పూజ్య దేవీదేవతలు ఎవరైతే ఉండేవారో వారు పూజారులుగా అవుతారు. ఆ సమయంలో మందిరాలలో బ్రాహ్మణులు కావాలి. కావున అదే సమయంలో పూజ్యుల నుండి పూజారులుగా అయిన వారే బ్రాహ్మణులుగా ప్రారంభమై ఉంటారు. వాస్తవానికి వారిని బ్రాహ్మణులు అనరు. మందిరాలలో విగ్రహాల ఎదుట బ్రాహ్మణులు తప్పకుండా ఉంటారు. కావున ఆ సమయంలోనే ఆ బ్రాహ్మణులు కూడా వెలువడి ఉంటారు. ఇది విస్తారమైన సమాచారం. వాస్తవానికి దీనితో కూడా జ్ఞానానికి సంబంధం లేదు. జ్ఞానం కేవలం మన్మనాభవ అని చెప్తుంది.
పిల్లలైన మీకు శివ్ బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అని చెప్పడం జరుగుతుంది. మరి కేవలం స్మృతి చేయడం ద్వారా అందరూ లక్ష్మీనారాయణగా అయిపోతారా? అవ్వరు. చదువు కూడా ఉంది. ఎంత ఎక్కువ సేవ చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. అంతగా మీ నోట్లో బంగారు చెంచా ఉంటుంది. కొత్త ప్రపంచం తయారవ్వడానికి, పరివర్తన చెందడానికి సమయమైతే పడుతుంది కదా. వినాశనం తర్వాత స్థాపన జరుగుతుంది. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. భూకంపాలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి, కానీ అనేక ధర్మాల వినాశనం జరగనున్నది. డ్రామా పూర్తవుతుంది. ఇప్పుడు మనం బాబా వద్దకు వెళ్ళి మళ్లీ కొత్త ప్రపంచంలోకి వస్తాము. ఈ సమయంలో మనం ఈ యజ్ఞానికి బ్రాహ్మణులం. శివ్ బాబా 5000 సంవత్సరాల క్రితం వలె రుద్రయజ్ఞాన్ని రచించారు. ఇది అత్యంత పెద్ద యజ్ఞం. ఈ యజ్ఞాన్ని సత్యమైన బ్రాహ్మణులైన మీరు సంభాళిస్తారు. ఆ బ్రాహ్మణులైతే స్థూలమైన యజ్ఞాలను రచిస్తారు. ఏవైనా ఆపదలు మొదలైనవి వచ్చేది ఉంటే యజ్ఞాలను రచిస్తారు. సత్యుగంలో గురువులు మొదలైన వారి అవసరం ఉండేది కాదు. ఎక్కడైతే సద్గతి అవసరం ఉంటుందో అక్కడ గురువులుంటారు. ఇప్పుడు ఇక్కడైతే అనేక మంది గురువులున్నారు. ఇన్ని వేదశాస్త్రాలు మొదలైనవి ఉన్నా కూడా భారత్కు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? 5000 సంవత్సరాల క్రితం వలె మనుషులందరూ కుంభకర్ణుని ఘోర నిద్రలో నిద్రిస్తున్నారు అని మీరు రాయొచ్చు. నిద్రనైతే అందరూ నిద్రిస్తారు, కాని ఇది అజ్ఞాన నిద్ర యొక్క విషయం. సద్గతినివ్వగలిగే గురువులెవ్వరూ లేరు. ఇప్పుడు ప్రకాశాన్ని తీసుకొచ్చేవారెవరు? పరంపిత పరమాత్మ లేకుండా ప్రకాశం రాలేదని పిల్లలైన మీకు అర్థం చేయించడం జరిగింది. ఇప్పుడైతే ఎంతోమంది గురువులున్నారు. అయినా కాని అంధకారమయమైన రాత్రి, దుఃఖం ఎందుకుంది? సత్యుగంలోనైతే అపారమైన సుఖముండేది. ఇప్పుడు భగవంతుని శ్రీమతం లభించినప్పుడు సుఖముంటుంది. రావణుడే భారత్ను పతితంగా దుఃఖితంగా చేశాడు. తండ్రి అంటారు, ఈ కామమనే మహాశత్రువును జయించండి, పవిత్రతా ప్రతిజ్ఞను చేయండి. అప్పుడే కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. గురువులెప్పుడూ పవిత్రంగా అవ్వండి అని చెప్పరు. ఇప్పుడు మీరు అత్యంత ప్రకాశంలోకి వచ్చారు కావున మీరు వెళ్ళి అడగండి, భారత్ ఏదైతే ఎంతో సుఖవంతంగా ఉండేదో అదిప్పుడు ఇంత దుఃఖితంగా ఎందుకైంది?
మనమే మళ్లీ దేవతలుగా అవుతామని పిల్లలైన మీకు తెలుసు. సన్యాసులైతే వెంటనే ఇళ్ళు వాకిళ్లను వదిలి వెళ్ళిపోతారు. సన్యాసులు పావనమైన వారు అని వారి గురించే అంటారు. వారేమి మేం పావనంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని అనరు. మీ విషయం వేరు. సన్యాసులందరూ పవిత్రంగా ఉంటారని భావించకండి. ఎప్పటి వరకైతే అవస్థ దృఢంగా అవ్వదో అప్పటి వరకు బుద్ధియోగం మిత్ర సంబంధికుల వైపుకు వెళ్తూ ఉంటుంది. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరవండి అని మీకు చెప్పడం జరిగింది. దాని కొరకు ఎంతగా కష్టపడాల్సి ఉంటుంది. మీరు సన్యాసం ఎప్పుడు తీసుకున్నారు, మీ లౌకిక పేరేమిటి అని వారిని అడిగినప్పుడు వారంటారు, ఈ విషయాలను అడక్కండి, వాటిని ఎందుకు గుర్తు తెప్పిస్తారు? అయితే కొంతమంది జవాబిస్తారు. అప్పుడు వాళ్లను ఇలా అడగడం జరుగుతుంది, మీరు అందర్నీ వెంటనే మర్చిపోయారా లేక గుర్తుకొస్తూ ఉంటారా? మీరెవరు, ఎలా విడిచిపెట్టారు? ఒంటరిగా ఉండేవారా లేక పిల్లా పాపలుండేవారా? మరి వారు మీకు గుర్తుకొస్తూ ఉంటారా? ఇదైతే తెలియాలి కదా. అప్పుడు వారంటారు, అవును, ఎంతో కాలం గుర్తుకొచ్చేవారు, కష్టం మీద స్మృతి తొలగుతుంది. తమ జీవితమైతే గుర్తుంటుంది కదా. మనము శివబాబాను స్మృతి చేస్తాము, కాని మనం మన జీవితాన్ని లేక మనం చదివిన శాస్త్రాలు మొదలైన వాటిని మర్చిపోతామా? బాబా అంటారు, కేవలం జీవిస్తూ మర్చిపోండి, దీనిని ధారణ చేయండి. వాటిని గుర్తు చేసినట్లయితే వాటికే వేలాడుతూ ఉంటారు. మొదట ఈ విషయాలను వినండి, ఆ తర్వాత నిర్ణయించుకోండి. జీవిస్తూనే మరజీవాగా అవ్వండి, ఇంకెవ్వరిదీ వినకండి. మనం మన జీవితం అంతటి గురించి చెప్పగలం. ఇప్పుడు ఈ ప్రపంచం ఇక అంతమవ్వనున్నది అనైతే తెలుసు. సెంటర్లు వృద్ధి చెందుతూ ఉంటాయి. ఎవరైతే బాబా మమ్మ అని అంటారో వారు బ్రాహ్మణులవుతారు. ఓ ఆత్మల్లారా అని ఇప్పుడు తండ్రి అంటారు. ఆత్మే మాట్లాడుతుంది. మీరు ఎవరు అని మిమ్మల్ని అడిగితే వెంటనే నేను ఆత్మను చదువుకుంటున్నాను అంటారు. ఈ జ్ఞానం ఇప్పుడు మీకు లభించింది. మీ ఆత్మ ఈ ఇంద్రియాల ద్వారా చదువుకుంటుంది. ఆత్మ మరియు శరీరం రెండూ ఉన్నాయి. ఆత్మే శరీరాన్ని తీసుకుంటుంది మరియు విడిచిపెడుతుందని, సంస్కారాలను ధారణ చేస్తుందని ఇప్పుడు మీకు తెలుసు.
ఆత్మలమైన మనం సత్యుగంలో పుణ్యాత్ములుగా ఉండేవారము. ఇప్పుడు పాపాత్ములుగా ఉన్నాం. ఇప్పుడిది అంతిమ జన్మ. పరమాత్మలో ఏ జ్ఞానమైతే ఉందో దానినిప్పుడు ఆత్మలైన మనకు చదివిస్తున్నారు. మిగిలిన మనుషులందరూ ఘోర అంధకారంలో ఉన్నారు. శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. వాటిని జ్ఞానమనరు. జ్ఞానం పగలు మరియు భక్తి రాత్రి. గీతా రచయిత ఎవరు మరియు వారెప్పుడు వచ్చారు, గీతను ఎప్పుడు రాశారు అని మీరు అడగచ్చు. బాబా కూడా రాస్తూ ఉంటారు. ఆ తర్వాత దాని గురించి లోతుగా చింతన చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా బుద్ధిలో ధారణ చేయడం ద్వారా ఇక మీ ఉన్నతి జరుగుతూ ఉంటుంది. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి. పిల్లలకు మాల యొక్క రహస్యం కూడా అర్థం చేయించడం జరిగింది. పరంపిత పరమాత్మ అనంతమైన పుష్పం. ఆ తర్వాతున్న రెండు మణిపూసలు బ్రహ్మ, సరస్వతి. ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచన రచించడం జరిగింది. వీరు ఆదిదేవుడు మరియు ఆదిదేవి. వీరు బ్రాహ్మణులు. వీరు స్వర్గాన్ని తయారు చేశారు కావుననే వీరికి పూజ జరుగుతుంది. మధ్యలో సూర్యాంశులుగా తయారైన 8 మంది మణులున్నారు. వారు ఎంతో సహాయం చేశారు. జ్ఞానం బుద్ధిలో ఉండాలి. యజ్ఞంలో తప్పకుండా ఆహుతి వేయడం జరుగుతుందని కూడా తెలుసు. మాతల ఉన్నతి కొరకు బాబా యుక్తిని రచించారు. బలిహారమయ్యారు కదా. కావున ఫాలో ఫాదర్. గాంధీకి కూడా ఎవరైతే సహాయం చేశారో వారికి అల్పకాలికమైన సుఖం లభించింది. అతను హద్దులోని తండ్రి, వీరు అనంతమైన తండ్రి. ఇక్కడ బాబా తమ సర్వస్వాన్ని మాతల చరణాలపై అర్పించారు. కావున వీరు మొదటి నంబర్లోకి వెళ్లారు. పిల్లలైన మీరు పురుషార్థం చేయాలి. ఎవరైతే సహాయం చేస్తారో వారే స్వర్గాధిపతులుగా అవుతారు. ఎవ్వరూ మేం శివబాబాకు సహాయం చేస్తున్నాము అని భావించకండి. అలా కాదు, శివబాబాయే మీకు సహాయం చేస్తారు. అరే వారు దాత, మీరు మీ కొరకే చేసుకుంటారు. మీరు స్మృతిలో ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. స్వర్గాన్ని స్మృతి చేసినట్లయితే స్వర్గంలోకి వెళ్ళిపోతారు. బాబా స్వయం మన్మనా భవాని అంటారు. లేకపోతే ఉన్నత పదవి ఎలా లభిస్తుంది? లెక్క చూసుకోవడం మీ పని. ఎవ్వరూ కూడా నేనిస్తున్నాను అని భావించకండి. ఇది శివబాబా యజ్ఞం. ఇది కొనసాగుతూ ఉంది, ఇలా కొనసాగుతూనే ఉంటుంది.
మేము కేవలం భారత్లోనే కాదు, సంపూర్ణ విశ్వమంతటిలోనూ తండ్రి సహాయంతో మా రాజ్యస్థాపన చేసుకుంటున్నామని సత్యమైన బ్రాహ్మణులైన మీ హృదయంలో ఉంది. మేం మళ్లీ పవిత్రంగా అయి భారత్ను స్వర్గంగా తయారు చేసి రాజ్యం చేస్తాము. శివ్బాబా మతంపై నడుచుకోవడం ద్వారా భారత్ స్వర్గంగా అయిపోతుంది. కావున శివ్బాబా చదివిస్తున్నారు అన్నది గుర్తుంచుకోండి. బాబా అంటారు, ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడే దేవతా సాంప్రదాయంలోకి వస్తారు. వికారాల్లోకి పడిపోవడం వలన పూర్తిగా సర్వనాశనమైపోతారు. దాని వలన తమకు తామే స్వయంపై కృపను చూపించుకునేందుకు బదులుగా అకృపను చూపించుకుంటారు. కావున శాపితులైపోతారు. నేను వరదానం ఇవ్వడానికి వచ్చాను, కానీ శ్రీమతంపై నడవకపోవడం వలన తమను తామే శాపితులుగా చేసుకుంటారు, పదవిని భ్రష్టం చేసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బుద్ధి ద్వారా సర్వమును మర్చిపోయేందుకు జీవిస్తూనే మరణించాలి. ఒక్క బాబా వినిపించేదే వినాలి. తమ ఉన్నతి కొరకు పూర్తిగా బలిహారం అవ్వాలి. రెండవ పాయింట్, శ్రీమతంపై నడుస్తూ స్వయంపై కృప చూపించుకోవాలి. సత్యమైన బ్రాహ్మణులుగా అయి యజ్ఞాన్ని సంభాళించాలి. చదువును బాగా చదువుకుని ఉన్నత పదవిని పొందాలి. వరదానము, సేవను బాబా ముందు బుద్ధి ద్వారా అర్పణ చేసి నిశ్చింతగా ఉండే సఫలతా స్వరూప భవ. ఏది ఎంతటి కష్టమైన సేవైనా కాని ఆ సేవను బాబా ముందు బుద్ధి ద్వారా అర్పణ చేసేయండి. నేను చేశాను కానీ సఫలత లభించలేదు అన్న ఈ నేను అన్నదాన్ని తీసుకురాకండి. ఇది బాబా సేవ, బాబా తప్పకుండా చేస్తారు అంటూ బాబాను ముందుంచండి. అప్పుడు సదా నిశ్చింతగా ఉంటారు మరియు సఫలత కూడా లభిస్తుంది. ఎప్పుడూ బలహీన సంకల్పాల బీజాన్ని నాటకండి. సేవనైతే చేస్తున్నాను కాని బాబా సహాయమైతే లభించడం లేదు, బహుశా నేను యోగ్యుణ్ణి కాదేమో. ఇవి కూడా వ్యర్థ సంకల్పాలే. ఇవి సఫలతను దూరం చేస్తాయి. స్లోగన్: ఎవరి స్మృతిరూపీ జ్యోతి సదా వెలిగి ఉంటుందో వారే బ్రాహ్మణ కులదీపకులుగా అవ్వగలుగుతారు. ఓం శాంతి.